మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్. చాలా రోజుల నుంచి ఒకరి గురించి చెప్దాం అనుకుంటున్నాను, కానీ టైం కుదరట్లేదు. ఈరోజు టైం కుదిరింది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా అంటే చాలా భయం వేసింది. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, నవ్వుతారేమో, నన్ను తప్పుగా అనుకుంటారేమో అని కొందరు అనుకున్నారు కూడా. నవ్వారు, నా వీడియోలు చూసి నవ్వారు, నా పక్కనే యూట్యూబ్లో వీడియోలు పెట్టడం అదొక తప్పులాగా ఇండైరెక్ట్గా అన్నారు. కానీ నాకు చాలా సపోర్ట్ ఇచ్చి, అమ్మ ఏం కాదు, మేమున్నాము, నువ్వేంటో మాకు తెలుసు, యూట్యూబ్ ఏం తప్పు కాదు, తప్పుగా చూసే వాళ్ళకి తప్పుగా ఉంటుంది, మంచిగా చూసే వాళ్ళకి మంచిగా ఉంటుంది, ఏం పర్వాలేదు, నువ్వు మంచిగా వీడియోలు పెట్టు, నిన్ను చాలామంది అభిమానిస్తారు అని ఎంకరేజ్ చేసింది. ఇదిగోండి ఈవిడ అక్క కూతురు, పేరు త్రివేణి. వరుసకి తల్లి కూతుళ్ళమైన జిగినీ దోస్తులు లెక్క అనమాట. రోజుకొకసారైనా ఫోన్ మాట్లాడుకోకుండా అస్సలు ఉండము. కానీ ఇలా ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా ఉండాలి కదా అండి. ఈ వీడియో ఎప్పుడో అక్క వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వీడియో.